Hi friends, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కులగణన రీసర్వే అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదలెట్టడం జరిగింది. ఈ యొక్క సర్వే పదహారవ తేదీ నుండి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, కులగణన రీసర్వేకు అందరూ సహకరించాలి. బీసీ కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు జీహెచ్ఎంసీలో పర్యటన. కులగణన రీసర్వేకు అందరూ సహకరించాలని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ కోరారు. శుక్రవారం బీసీ కమిషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైర్మన్ నిరంజన్, సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలల లక్ష్మి రంగు, deputy director Srinivasarao, joint director Lakshminarayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరంజన్ మాట్లాడుతూ కులగణనలో గతంలో పాల్గొనని వారి కోసం ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ప్రభుత్వం అవకాశం ఇవ్వడాన్ని బీసీ కమిషన్ స్వాగ స్వాగతిస్తుందన్నారు. అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టి కేంద్రానికి పంపాలని నిర్ణయించడం కూడా గొప్ప విషయం అన్నారు. ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా, ప్రజాపాలన సేవా కేంద్రాల ద్వారా, ఆన్లైన్ ద్వారా సంబంధిత ప్రశ్నావళి ఫార్మాట్లను స్వీకరించాలని నిర్ణయించినందున ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. హైదరాబాద్లో తక్కువ కులగణన జరిగిన ప్రాంతాల్లో బీసీ కమిషన్ సభ్యులతో కలిసి ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు పర్యటించనున్నట్టు తెలిపారు. రోజు ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు వేర్వేరు ప్రాంతాల్లో పర్యటించి ప్రజల్లో అవగాహన కల్పించాలని నిర్ణయించామన్నారు. జీహెచ్ఎంసీ వద్ద ఉన్న పదహారు లక్షల టెలిఫోన్ నెంబర్ల ద్వారా కూడా విస్తృత ప్రచారం కల్పించాలని సూచించామన్నారు. అయితే ఈ కులగణన సర్వేలో ఎవరైతే పాల్గొనలేదో, ఇట్లా పాల్గొనని వారందరికీ కొత్త రేషన్ కార్డులకి సంబంధించి కానీ, ఇందిరమ్మ గృహాలకి సంబంధించి కానీ లిస్టులలో పేర్లైతే రాలేదు. ఈ విధంగా చాలామంది ఆ లిస్టులలో పేర్లనైతే రాక నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వారందరికైతే ఇదొక శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇదివరకు ఈ కులగణన సర్వే ఎవరైతే మిస్ అయ్యారో వారంతా కూడా మళ్ళీ చేసుకునేటటువంటి అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఈ సర్వేను ఏ విధంగా చేసుకోవాలి, ఇక్కడ ఈ సర్వేను ఏ విధంగా నిర్వహించుకోవాలి అంటే కులగణనలో పాల్గొనని మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు కుటుంబాలైతే కులగణనలో పాల్గొననటువంటి కుటుంబాల సంఖ్య ఉంది. వివరాల నమోదుకి రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం అయితే కల్పించింది. రేపటి నుంచి అంటే పదహారవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు Toll free number, ఇక్కడ ఒక నేను నెంబర్ని ఇస్తున్నాను, జీరో ఫోర్ జీరో ప్రభుత్వం వాళ్ళు చెప్పినటువంటి number two double one double one double వన్కు call చేస్తే ఎన్యూమరేటర్ వారి ఇంటికెళ్ళి వివరాలు సేకరిస్తారు. మీకు ఎవరికైతే కులగణన సర్వే జరగలేదో, మీ యొక్క ఇంట్లో సర్వే జరగనట్టయితే ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే ఎన్యూమరేటరే మీ దగ్గరికి వచ్చి మీ యొక్క వివరాలని సేకరించడం అయితే జరుగుతుంది అని ప్రభుత్వం వారు తెలుపుతున్నారు. అదేవిధంగా ఎంపీడీఓ వార్డు ఆఫీసులకు వెళ్ళి కూడా వివరాలు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ వార్డు ఆఫీసులకు కానీ వెళ్ళి కూడా వివరాలను అయితే నమోదు చేసుకోవచ్చని తెలుపుతున్నారు. H T T P S slash slash S triple E P C survey dot C G G dot gov dot in ఈ వెబ్సైట్ని టైప్ చేసినట్టయితే మీకు గూగుల్లో సర్వే ఫామ్ కూడా డౌన్లోడ్ అయితే చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ సర్వే ఫామ్ని నింపి కూడా మీరు ప్రజాపాలన కేంద్రంలో ఇవ్వచ్చు. అంటే మూడు రకాలుగా మీరైతే నమోదు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినట్టయితే వారే వచ్చి నమోదు చేసుకుంటారు. లేదు అంటే ఎంపీడీఓ వార్డు ఆఫీసులకు వెళ్ళి కూడా వివరాలు ఇవ్వచ్చు. లేదు అంటే ఇక్కడ ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు సర్వే ఫామ్ని డౌన్లోడ్ చేసి దాన్ని నింపి ప్రజాపాలన కేంద్రంలో కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకున్నటువంటి సందేహాల కోసం డిస్క్రిప్షన్లో వాట్సాప్ మరియు ఇన్స్టాగ్రామ్ లింక్స్ ఉంటాయి, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.